ప్రజా ప్రతినిధులు అంటే రాజకీయ నాయకులు అంటే అవినీతి, అక్రమాలు, కుటుంబ పాలన. వీళ్ళు రాజకీయాలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చేస్తుంటే వాళ్ళ పిల్లలు అమెరికాలో, ఇతర దేశాల్లో వెళ్ళి హాయిగా జీవనం గడపడం జరుగుతుంది. ఇది తరతరాలుగా వస్తున్న రాజకీయ నీతి అని మనం భావించవచ్చు. లేదంటే మన భారతదేశంలో జరుగుతున్న రాజకీయాలు అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది మిత్రులారా. ఒక రాజకీయ నాయకుడు రాజకీయాలకు వచ్చారంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వ్యాపారాల్లో బిజీ బిజీగా ఉండడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రాజకీయాల్లో వాళ్ళ కుటుంబ సభ్యుడు కొనసాగుతున్నారు కాబట్టి వ్యాపారాలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వ్యాపారాలకు సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా తమతో కలుపుకొని తమ కుటుంబ సభ్యులతో వ్యాపారం చేయాలని పేర్కొనడం జరుగుతుంది. దానికి సంబంధించి అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, టీఆర్ఎస్ ఉన్నా, లేదంటే ఇతర బీజేపీ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా రాజకీయాలు అంటేనే సంపాదనగా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా డబ్బున్నోడితే ప్రస్తుతం రాజకీయాలు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఒకవైపు రాజకీయాలు ఈ విధంగా కొనసాగుతుంటే మరోవైపు కొంతమంది రాజకీయ నాయకులు కోట్లాది రూపాయలు సంపాదించిన దాంట్లో ఖచ్చితంగా కొంత ఖర్చు చేస్తాం, ఆపదలో ఉన్నవారిని ఖచ్చితంగా ఆదుకొని తీరుతాం, వాళ్ళ ఎవరైతే పేద కుటుంబాలకు సంబంధించిన పిల్లలు ఉన్నారో, పేదింటి పిల్లలు ఉన్నారో ఆ పేదింటి పిల్లలకు ఖచ్చితంగా, ఆ పేదింటి అమ్మాయిలకు ఖచ్చితంగా పెళ్లి చేస్తాం, లేదంటే ఎవరైనా కుటుంబ పెద్దలు లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ చనిపోతే కుటుంబంలో మిగిలిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఆర్థికంగా ఆదుకోవడంతో పాటు విద్యా వైద్యపరంగా లేదంటే వాళ్ళ జీవితంలో సెట్ అయ్యే వరకు కూడా ఆదుకోవడం జరుగుతుంది. ప్రతి నెల నెల వాళ్ళకు జీతం ఇచ్చే మాదిరిగా ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉంటే ఏ విధంగా అయితే ప్రతి నెల వాళ్ళకి అకౌంట్లో జీతం పడుతుందో అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన అకౌంట్లలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతం పడడం ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా కావచ్చు, కానీ ఈ ఎవరైతే సాయం చేయడం జరుగుతుందో, ఎవరైతే మా నుంచి సాయం పొందడం జరుగుతుందో వాళ్ళకి మాత్రం ఒక రోజు కూడా లేట్ అయ్యే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో టంచనగా డబ్బులు పడడం జరుగుతుందనే కోణంలో కొంతమంది రాజకీయ నాయకులు కొంత వేరే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా సామాజిక స్పృహ ఉండి లేదంటే సమాజంలో ఎవరైతే అభాగ్యులు ఉన్నారో, లేదంటే ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో, లేదంటే కుటుంబానికి దూరమై కుటుంబంలోని సభ్యులందరూ చనిపోయి ఏకాకిగా మిగిలిపోయిన అలాంటి వారికి వీళ్ళే రాజకీయ నాయకులే, కొంతమంది రాజకీయ నాయకులే, మనసున్న రాజకీయ నాయకులు మేమే మీ కుటుంబ సభ్యులం, మమ్మల్ని మీ కుటుంబ సభ్యులుగా భావించండి అనే కోణంలో సాయం చేయడం జరుగుతుంది. అలాంటి సాయం చేసే నాయకుల్లో కోమటిరెడ్డి బ్రదర్స్, నల్గొండ జిల్లాకు సంబంధించిన రాజకీయ నాయకులు, రాజకీయ ఉద్దండులు, రాజకీయాల్లో తమకంటూ ఒక ప్రత్యేకతను చాటుకొని ముందుకు సాగుతున్నారు కోమటిరెడ్డి బ్రదర్స్. ఆ కోమటిరెడ్డి బ్రదర్స్లో భాగంగా komatireddyvenkatareddy నిన్న ఒక అద్భుతమైన సాయం చేయడం జరిగింది మిత్రులరా. 11 ఏళ్ల ఒక అమ్మాయికి. ఈ పాప తనకున్న తల్లి చనిపోవడం జరిగింది. ఒకే ఒక్క తల్లి, ఆ తల్లి అంటే కుటుంబ సభ్యుల నుంచి వేరే కుటుంబ సభ్యుల నుంచి ఎవరి నుంచి ఆదరణ రాలేదు, ఉన్నది ఒక్క తల్లి. ఆ తల్లి కూడా ఆత్మహత్య చేసుకుంది అనేక కారణాలతో. ఆత్మహత్య తల్లి చేసుకున్న క్రమంలో ఆ తల్లి అంత్యక్రియల కోసం ఆ చిన్నారి తల్లి అనేక ఇబ్బందులు పడింది. అంత్యక్రియలు నిర్వహించేందుకు భిక్షాటన చేయడం జరిగింది. ఈ భిక్షాటన చేసిన అంశం అనేక పత్రికల్లో రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ అంశాన్ని చూసినటువంటి komatireddyvenkatareddy ఎవరైతే ఉన్నారో ఆయన ఆ చిన్నారి చదువు కోసం, ఆ చిన్నారి తల్లి అంత్యక్రియలతో పాటు ఆ చిన్నారి చదివినన్ని రోజులు ఆమె ఏం చదివినా ఆ చదువు కోసం నేను ఖర్చు చేస్తా అని సొల్లు కబుర్లు అనేక మంది రాజకీయ నాయకులు చెప్పడం జరిగింది. కానీ komatireddyvenkatareddy మాత్రం వెంటనే 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 1,00,000 రూపాయలు ఇవ్వడమే కాదు, ప్రతి నెల 10,000 రూపాయలు నేను అకౌంట్లో జమ చేస్తా అమ్మాయి ఖర్చుల కోసం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమె ఎన్ని రోజుల పాటు ఏ చదువు చదివినా ఉన్నత చదువులు ఆమె పూర్తయ్యే వరకు కూడా చదువు బాధ్యత నాదే, ఆమె ఆరోగ్య బాధ్యత నాదే, ఆమె జీవితాన్ని సెట్ చేసే వరకు, ఆమె జీవితంలో సెట్ అయ్యే వరకు మొత్తం బాధ్యత నాదే అని komatireddyvenkatareddy చెప్పడం జరిగింది. ఇలాంటి రాజకీయ నాయకులను చూస్తే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది మిత్రులారా. సమాజం పైన అవగాహన ఉండి ఈ సమాజం కోసం కేవలం రాజకీయాలే కాదు, కేవలం డబ్బు సంపాదనే కాదు, కేవలం వ్యాపారులే కాదు, కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే బాగుండాలని కాదు, సమాజంలోని ఆపదలో ఉన్నవారు కూడా బాగుండాలి, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలి అని ఒక స్పృహ ఉన్న నాయకుడు komatireddyvenkatareddy నేటి సమాజానికి ఒక ఆదర్శం అని చెప్పవచ్చు. అనేక మంది 119 మంది తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా స్పందించకున్న komatireddyvenkatareddy అనేక మంది స్పందించవచ్చు, కానీ సాయం చేస్తామని చెప్పడం జరిగింది. మేము సాయం చేస్తాం, ముందుంటామని చెప్పడం జరిగింది. కానీ రేపు ముందుంటారా వాళ్ళు? ఈ రోజు జరిగిన సంఘటనకి మళ్ళీ తెల్లారి ఎవడన్నా వస్తారా ఆడికి? ఈ రోజు జరిగిన సంఘటన గురించి మళ్ళీ తెల్లారి ఎవరన్నా వాళ్ళు ఏమన్నా అప్పున్నారా? అయ్యా అయ్యా నువ్వు ఆడ ఒక అమ్మాయికి 11 ఏళ్ళ అమ్మాయికి సాయం చేస్తున్నావు కదా, ఆ సాయం చేస్తావని వీళ్ళని అడిగేటోడు ఎవడు? వాళ్ళు సాయం చేస్తారనే నమ్మకం ఏంటి? కానీ komatireddyvenkatareddy మొదటి రోజే 1,00,000 రూపాయలు అమ్మాయికి అందించడంతో పాటు ప్రతి నెల 10,000 రూపాయలు ఖర్చుల కోసం ఇస్తానని చెప్పి ఉన్నత విద్య మొత్తం చదివే వరకు కూడా ఆమెను ఆదుకుంటారని చెప్పడం అనేది నిజంగా komatireddyvenkatareddy యొక్క రాజకీయ నిరతికి, రాజకీయ ఆదర్శానికి, ఈ సమాజ స్పృహకు ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఇలాంటి రాజకీయ నాయకులు ఈ సమాజానికి అవసరం. తెలంగాణ రాష్ట్రంలో 119 మందిని ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ మన ఉపయోగం ఉందా? ఆపదలో ఉన్నోడు ఎవడన్నా ఆదుకుంటాడా? ఆపదలు ఎన్నికల టైంలో మాత్రం ఎన్నికల ప్రచారానికి వచ్చేవరకు తల్లి ఏ ఇంటి ముందర తల్లి పిల్లగానికి కడుగుతుంటది, కడుగుతుంటే వాడు వాష్రూమ్కి పోతే కడుగుతుంటే వీళ్ళు పోయి ఆడ ఫోటో దిగుతారు కడుగుతున్నట్టు. ఆ పిల్లగాని వీడు పట్టుకోడు, ఆ పిల్లగాని వీడు కడగడు, కానీ కడుగుతున్నట్టు ఫోటోలోకి పోజిస్తాడు. ఎవరన్నా మా బీసీ సోదరులు ఎవరైనా ఐరన్ చేస్తున్నారంటే ఇస్త్రీ షాప్ దగ్గరకు ఐరన్ చేస్తారు. ఎవరన్నా మా ముస్లిం సోదరులు ఛాయ్ చేస్తున్నారంటే ఆ ఛాయ్ దగ్గరకు పోయి ఆయన ఇట్లా ఇట్లా ఇస్తాడు ఛాయ్ చేస్తున్నట్టు. ఇవి వీళ్ళు చేసే రాజకీయ నాయకులు. కానీ పదవులు వచ్చిన తర్వాత ఈ రాజకీయ నాయకులు చుట్టుముట్టు సెక్యూరిటీ, 20 మంది 50 మంది వాళ్ళ అనుచరులు, సామాన్య జనం ఎవడు కూడా ఈ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉండదు. కానీ ప్రచారంలో మాత్రం సెక్యూరిటీ గార్డ్స్ అర కిలోమీటర్ దూరం, అనుచరులేమో కిలోమీటర్ దూరం, మొత్తం ప్రజలైతే చుట్టుముట్టు. ముగిసిన తర్వాత పదవి వచ్చిన తర్వాత, ఎన్నికల ప్రచారం ముగిసి పదవి వచ్చిన తర్వాత ప్రజలు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటారు. మొత్తం గన్మెన్లు, సెక్యూరిటీ, అనుచరులే చుట్టుముట్టుంటారు. జనానికి ఏడ కనపడాడు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర కనపడాడు. హైదరాబాద్కి వెళ్తే వాళ్ళ ఎమ్మెల్యేల ఇంటి దగ్గర కూడా కనిపించరు. కనిపించినా ఎవరి కోటేసినావు నువ్వు నాకేసినావు అని ప్రశ్నించడం జరుగుతుంది ప్రజలని. అది కాదు నీ నీతి జాతి అనేది. నువ్వు గెలిచినావు, గెలిచిన తర్వాత ఏ పార్టీ అయినా ఈ నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా నువ్వు ఎమ్మెల్యే అని స్పృహ సోయి తప్పిపోతున్నారు కొంతమంది దళితులు. అయితే ఈ అద్భుతమైన సాయానికి సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన సాయం గురించి ఒకసారి మనం చూస్తే మిత్రులారా, అసలు నిన్న ఏమొచ్చింది వార్తను ఒకసారి చూస్తే, అమ్మ అంత్యక్రియలకు కూతురి భిక్షాటన. అసలు ముందు రోజు ఏం జరిగింది, తర్వాత రోజు komatireddyvenkatareddy ఏం చేసినారో చూద్దాం. నిర్మల్ జిల్లాలో ఒంటరి మహిళ ఆత్మహత్య, అంతిమ సంస్కరణల నిర్వహణకు ఆమె 11 ఏళ్ల కుమార్తె ప్రయాస. దీనికి సంబంధించి వార్త చూస్తే, ఎప్పుడో లోకం తెలియని సమయంలో తండ్రిని కోల్పోయిన ఆ బాలికను 10 ఏళ్లుగా అమ్మే అన్ని తానై పెంచింది. కాయ కష్టం చేస్తూ బిడ్డను సాకిన ఆ తల్లి మద్యానికి బానిసై కుటుంబ భారం మోయలేక ఆత్మహత్య చేసుకుని కన్న కూతురుని అనాథగా వదిలేసి వెళ్ళిపోయింది. తనను అనాథ చేసి వెళ్ళిపోయిన అమ్మ అంత్యక్రియల నిర్వహణకు ఆ చిన్నారి పడకూడని కష్టం పడింది. చేతిలో డబ్బు లేక భిక్షాటన చేసింది. మానవత్వం ఉన్న ప్రతి గుండెను కదిలించే ఈ ఘటనపై ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో కథనం ప్రసారం అవగా స్పందించిన పలువురు ఆ బాలికకు అండగా నిలిచి మానవత్వం చాటుకున్నారు. నిర్మల్ జిల్లాలో జరిగిన ఈ ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. నిర్మల్ జిల్లా తానూరు మండలం బేల్ తరోడ్ గ్రామానికి చెందిన మేర గంగామణి 36 సంవత్సరాల ఆమె భర్త 10 ఏళ్ల క్రితం చనిపోగా దుర్గా 11 ఏళ్ల అనే కుమార్తె ఉంది ఆమెకి. కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న గంగామణి మద్యానికి బానిసైంది. ఈ క్రమంలో కుటుంబ పోషణ భారంగా మారగా శనివారం రాత్రి మద్యం మత్తులో ఉరివేసుకుని చనిపోయింది. దీంతో దుర్గా అనాథగా మిగిలిపోయింది. అయితే తల్లి అంత్యక్రియలకు డబ్బు లేకపోవడంతో దుర్గా భిక్షాటన చేసింది. అందుకు సంబంధించిన ఫోటోలను గ్రామాలకు చెందిన యువకులు సోషల్ మీడియాలో పెట్టడంతో పలువురు ఆర్థిక సాయం చేశారు. అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కథనం ప్రసారం కావడంతో స్పందించిన విజయవాడ నేషనల్ లిథో ప్రింటర్స్ అధినేత వెంకటేశ్వరరావు 10,000 ఆర్థిక సాయం చేశారు. ఇంత పెద్ద పేరు చేసింది 10,000. ఓ 10 లక్షలు చేయరు నాయన, ఏమవుతుంది? అమ్మాయి కదా, అకౌంట్లో ఉంటే ఏమవుతుంది? అలాగే మూతోల్ సర్కిల్ పరిధిలోని పోలీస్ సిబ్బంది 8,000, బేల్ తరోడా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు గజానంద్ 5,000. అంటే ఒక్కటి మాత్రం వస్తాం, సాయం ఎంత చేసినా వేరే వాళ్ళకు వీళ్ళు స్ఫూర్తిగా నిలిచారు కాబట్టి వాళ్ళకు మనం చేతులెత్తి దండం పెట్టాల్సిందే. ఇక అందరి సాయంతో గంగామణి అంత్యక్రియలు పూర్తయ్యాయి. అయితే అనాథగా మిగిలిన దుర్గకు దాతలు ఎవరైనా సాయం చేయాలంటూ గూగుల్ పే నెంబర్ ద్వారా ఈశ్వర్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడికి అందించాలని గ్రామ పెద్దలు తెలిపారు. కాగా గంగామణి ఆత్మహత్యపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేయడం జరుగుతుంది. అయితే ఈ సంఘటన చూసిన komatireddyvenkatareddy ఏం చేశాడో ఒకసారి చూద్దాం. అధైర్యపడొద్దు, అండగా ఉంటాం. దీనిపైన ఈ అంశానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. ఆమెకు ఎంత సాయమైనా చేయండి, ఆమె ఇబ్బందులు లేకుండా చేయాలని కలెక్టర్ను కూడా ఆదేశించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇది కూడా అద్భుతమైన ఒక స్పందనగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు, ముఖ్యమంత్రి లాంటి స్థాయి వ్యక్తి కూడా స్పందించడం అనేది నిజంగా చెప్పుకోదగ్గ అంశం. చిన్నారి దుర్గకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా, సాయం చేయాలని నిర్మల్ కలెక్టర్కు ఆదేశాలు. తల్లి ఆత్మహత్యతో అనాథగా మారిన చిన్నారి దుర్గకు సీఎం రేవంత్ రెడ్డి బాసటగా నిలిచారు. విద్య, వైద్యంతో పాటు ఇతర సౌకర్యాలు కల్పించాలని నిర్మల్ కలెక్టర్ అభిలాష్ కు ఆదేశాలు జారీ చేశారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటామని చిన్నారికి తన మాటగా చెప్పాలని సూచించారు. నిర్మల్ జిల్లా తానూరు మండలం బేల్ తరోడకు చెందిన మేర గంగామణి 36 సంవత్సరాలు శనివారం రాత్రి ఆత్మహత్యకు పాల్పడగా తల్లి అంత్యక్రియల కోసం డబ్బు లేక 11 ఏళ్ల కుమార్తె దుర్గ భిక్షాటన చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఆమె తండ్రి కూడా గతంలోనే మృతి చెందడంతో ఆ చిన్నారి అనాథగా మారింది. దీనిపై అమ్మ అంత్యక్రియలకు కూతురి భిక్షాటన అనే కోణంలో సోమవారం ఆంధ్రజ్యోతిలో కథనం ప్రచురితమైంది. ఈ విషయం సీఎం దృష్టికి వెళ్లడంతో ఆయన వెంటనే స్పందించి కలెక్టర్కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు స్పందించిన కలెక్టర్ అభిలాష్ బాలిక తల్లి అంత్యక్రియల కోసం 10,000 అందజేశారు. బాలికను గురుకుల పాఠశాలలో చేర్చుతామని, ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా వెంటనే పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే మంత్రి komatireddyvenkatareddy సైతం బాలికకు అండగా నిలిచారు. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా 1,00,000 సాయాన్ని అందించారు. ప్రతీక్ రెడ్డి అంటే komatireddyvenkatareddy కొడుకు, ఆయన చనిపోవడం జరిగింది దురదృష్టవశాత్తు. ఆయన పేరు మీద ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫౌండేషన్ ఏర్పాటు చేసి చనిపోయిన కొడుకు పైన ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈ చనిపోయిన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాసటగా నిలవడం జరుగుతుంది. That is komatireddyvenkatareddy. ఈ మొత్తాన్ని తానూరు తహసీల్దార్ లింగమూర్తి, ఎంపీడీఓ అబ్దుల్ సమ్మద్, స్థానిక నాయకులు సతీష్ రెడ్డి, చిన్నారెడ్డి ద్వారా దుర్గకు అందజేశాడు komatireddyvenkatareddy. ఇది గట్సున్న నాయకుడు అంటే. వెంటనే సాయం భవిష్యత్తులో చేస్తాం, మేము ఆదుకుంటామని సొల్లు కబుర్లు ఒక్కొక్కటి ఇన్నిన్ని పేజీలు చెప్తాడు, 10-15 నిమిషాలు మాట్లాడతాడు. దేనికి అక్కరాదు ఈ దొంగలు. ఆ తర్వాత వీడియో కాల్ ద్వారా బాలికతో మంత్రి komatireddyvenkatareddy మాట్లాడారు. హ్యాట్సప్ కోమటిరెడ్డి గారు. ప్రతి నెల ఖర్చుల నిమిత్తం 10,000 ఆర్థిక సాయం అందించడంతో పాటు త్వరలోనే ఇంటిని కూడా కట్టిస్తానని హామీ ఇచ్చిండు. దండమన్న నీకు.
దుర్గా ఎంతవరకు చదివితే అంతవరకు చదివిస్తానన్నారు. మూతోల్ పర్యటనకు వచ్చినప్పుడు కలుస్తానని బాలికకు మాట ఇచ్చారు. దుర్గ విషయం తెలుసుకున్న మంత్రి సీతక్క నిజంగా మనసున్నక్క వ్యక్తిగతంగా 50,000 ఆర్థిక సాయం అందించారు. మరోవైపు బాలికను ఆదుకుంటామని కేంద్ర మంత్రి బండి సంజయ్ హామీ ఇచ్చారు. చిన్నారి దుర్గకు ఐక్యత సేవా సమితి సభ్యులు 41,000 అందించారు. బీజేపీ తానూరు మండల అధ్యక్షుడు యాతాలం చిన్నారెడ్డి 50,000 అందించారు. మూతోలు ఎమ్మెల్యే రామారావు, మాజీ ఎమ్మెల్యేలు నారాయణ పటేల్, విఠల్ రెడ్డి తదితరులు బాలికను ఏం చేయనికి పరామర్శించినారయ్యా? సొక్కమైన పిల్లలారా, 2.5 లక్షలు తీసుకుంటున్నారు జీతం. ఓ 2.5 లక్షలు ఒక జీతం, నెల జీతం ఇస్తే ఏమవుతుంది? దళిద్రం పోతాది. ఇది రాదు. పెద్ద మూతవార లెక్కొచ్చి పరామర్శిస్తారంట. మీరు పరామర్శిస్తే ఆమె కడుపు నింతాది, ఆమె కడుపులకు అన్నం పోతాది. ఒక నెల జీతం ఇస్తే మీ దళిద్రం పోతాది. మీలాంటి వాళ్ళు అవసరం లేదు ఈ సమాజానికి. కోమటిరెడ్డి లాంటి వాళ్ళు చాలా అవసరం ఈ సమాజానికి మిత్రులారా.